Hello everyone, welcome to R K Tutorial. Friends, A P P S C group టూకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి దరఖాస్తు గడువు రేపటితో ముగియనుంది. ఓకేనా, పదవ తారీఖు లాస్ట్ డేట్ అని అందరికీ తెలిసిందే. కానీ సాంకేతిక సమస్యలు ఇంకా తగ్గడం లేదు వెబ్సైట్లో. సో మెయిన్గా ఫామ్ ఎట్టకు ఎట్టకేలకు మరి ఎనీ టైం అంటే మార్నింగ్ టైం కానీ మిడ్ నైట్ కానీ ఓపెన్ చేసినప్పుడు వెబ్సైట్ అయితే చాలామందికి ఓపెన్ అవుతుంది. కానీ అన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేసి పేమెంట్ చేసే టైంలో మళ్ళీ పేమెంట్ ఎర్రర్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది అభ్యర్థులకి మిస్టేక్స్ అయితే పోయాయండి. ఓకేనా, మరి వాటికి ఎడిట్ ఆప్షన్ ఏమైనా ఇస్తారా లేదా అనేది అప్డేట్ అయితే ఇవ్వాల్సి ఉంది ఏపీపీఎస్సి. నెక్స్ట్ ఓల్డ్ ఓటీపీఆర్ నుండి అప్లై చేసినటువంటి అభ్యర్థులకి ఆటోమేటిక్గా ప్రీవియస్గా అప్డేట్ చేసినటువంటి ఫోటో మాత్రమే ఉంది. ఓకేనా, మరి మనకు ఆల్రెడీ ఓటీపీఆర్లో కొత్త డేట్ అండ్ నేమ్ ఇవ్వమని చెప్పారు, కానీ అది అప్డేట్ కాలేదు ఓల్డ్ ఓటీపీఆర్తో అప్డేట్ చేసిన అభ్యర్థులకు. దానిపైన కూడా అప్డేట్ రావాల్సి ఉంది. ఓకేనా, మరి రేపటితో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే మనకు క్లోజ్ అవుతుంది. దరఖాస్తు గడువు పెంచాలని నిరుద్యోగ అభ్యర్థులు కోరుతున్నారు. ముఖ్యంగా దరఖాస్తు గడువుతో పాటు ఎలాంటి సాంకేతిక సమస్యలు లేకుండా చూడాలంటూ కూడా కోరుతున్నారు. మరి అప్డేట్ చూద్దామండి. మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో ఈ రోజు నుండే గనక మీరు గ్రూప్ టూ కోర్స్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే తప్పకుండా క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా ఎవరైనా కోర్స్ తీసుకున్నట్లయితే, టెస్ట్ సిరీస్ తీసుకున్నట్లయితే మన యాప్లో ఉంది, వెంటనే తీసుకోండి. App link in video description. Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా, కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా, ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you.
ఇక వివరాలు చూసినట్లయితే గ్రూప్ టూ దరఖాస్తుకు సాంకేతిక సమస్యలు. ఏపీపీఎస్సీ జారీ చేసిన గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్లు అనుసరించి దరఖాస్తు చేసేందుకు సర్వర్ పరంగా సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్నిసార్లు వెబ్సైట్ తెరుచుకోవడం లేదని, మరికొన్నిసార్లు అడిగిన వివరాలను ఒక్కొక్కటిగా నమోదు చేసిన అనంతరం పేమెంట్ విషయంలో ఎర్రర్ మెసేజ్ వస్తుందని చెబుతున్నారు. దీంతో వివరాలు నమోదు మళ్ళీ మొదటికొస్తుందని వాపోతున్నారు. ఏకకాలంలో అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుండడంతో సర్వర్ జామ్ అవుతుంది. గ్రూప్ టూ దరఖాస్తుల స్వీకరణకు అతి త్వరలో అంటే రేపటితో గడువు ముగియనున్న నేపథ్యంలో సాంకేతిక సమస్యలు తొలగించాలని వారు ఏపీపీఎస్సీకి విజ్ఞప్తి చేస్తున్నారు. నెట్ బ్యాంకింగ్తో పాటు యూపీఐ ద్వారా కూడా ఫీజు చెల్లించే సదుపాయాన్ని సైతం కల్పించాలని కూడా కోరడం జరుగుతుంది. So only net banking and debit or credit కార్డుతో పేమెంట్ చేసే వెసులుబాటు మాత్రమే ఇప్పటివరకు మనకి ఇచ్చారండి. సో దాంతో పాటుగా యూపీఐ చెల్లింపుల ద్వారా కూడా మరి పేమెంట్ ఆప్షన్ ఇస్తే చాలా ఈజీగా పేమెంట్ చేసుకునేటువంటి ఆప్షన్ అయితే అందరికీ కలుగుతుందంటూ మరి నిరుద్యోగ అభ్యర్థులు ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి ఏపీపీఎస్సీకి విజ్ఞప్తులైతే అందజేస్తున్నారండి. ఓకేనా? మరి మరొక పేపర్లో కూడా ఇదే అప్డేట్ ఇచ్చారండి. ఏపీపీఎస్సీ నిర్వహించే గ్రూప్ టూ దరఖాస్తుల గడువును మరో పది రోజులు పొడిగించాలని నిరుద్యోగ ఐక్యవేదిక కన్వీనర్ కొల్లికొండ సుబ్రహ్మణ్యం గారు ఒక వెంకట సుబ్రహ్మణ్యం గారు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభమయ్యే దరఖాస్తు ప్రక్రియ గత నెల ప్రారంభమైన దరఖాస్తు ప్రక్రియ వెబ్సైట్ లోపాల కారణంగా మరి అభ్యర్థులు ఇబ్బందులకు గురిచేస్తుందని, ఈ కారణంగా మరో పది రోజుల పాటు దరఖాస్తు గడువు పొడిగించాలని కూడా ఇక్కడ విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. మరి దీనిపైన తక్షణమే ప్రభుత్వము స్పందించి, ముఖ్యంగా ఏపీపీఎస్సీ స్పందించి మరొక పది రోజులు దరఖాస్తు గడువు పెంచుతూ, అంతేకాకుండా వెబ్సైట్లో ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని చెప్పేసి అయితే అభ్యర్థులు ఇంకా ఏపీపీఎస్సీకి కాల్ చేస్తూనే ఉండారండి. సో అందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే చాలా ఎక్కువ రిక్వెస్ట్లు కనుక ఏపీపీఎస్సీకి వెళ్తే సో త్వరగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందండి. ఓకేనా? లేదా చాలామంది నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏపీపీఎస్సీలో టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందండి, ఓటీపీఆర్కి సంబంధించింది. అక్కడ మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కాల్ చేసి మీ విజ్ఞప్తులు, ఫీడ్బ్యాక్ అయితే తెలియచేయాలి. అలా తెలియచేస్తేనే కదా ఏపీపీఎస్సీకి అసలు ఏం జరుగుతుందని తెలిసేది. సో అందరూ కూడా స్పందించండి. ఓకేనా? సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన update. Thank you for support. Bye.